నా సర్వం నీవే చెలి పార్ట్ 29. ఆఫీస్కి వచ్చిన అర్జున్ వర్క్లో బిజీ అయిపోతాడు. ఇంతలో ఏదో గుర్తొచ్చి శ్రవంత్కి కాల్ చేస్తాడు. Hello sir. Shravanth, నా క్యాబిన్కి రా. ఓకే సార్ అని ఫోన్ పెట్టేశాక చైర్లో వెనక్కి వాలి ఏదో ఆలోచిస్తాడు. May come in sir? Come. Sir పిలిచారు? రేయ్, ఆఫీస్కి దగ్గరలో మంచి ఫ్లాట్ చూడు, సేఫ్టీ అండ్ సెక్యూరిటీ బాగుండాలి, ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు. నువ్వు కానీ వేరు కాపురం పెడుతున్నావా బావా? వెధవ కథలు పడితే మక్కెలు ఇరగ్గొట్టి మూసీలో పడేస్తా, చెప్పించేయ్. అబ్బో బావ మిరపకాయలా ఘాటుగా ఉన్నాడు అని గొణిగి ఓకే బావా. ఈవినింగ్ లోగా ఫ్లాట్ రెడీ చేసి ఎల్లుండి ఒక అమ్మాయి వస్తుంది మన ఆఫీస్లో జాయిన్ అవ్వడానికి, తనకి కీస్ ఇచ్చేసేయ్. ఎవరు బావ వచ్చేది? రితిక. షాక్గా తనెక్కడ కలిసింది నీకు? శౌర్య కలిశాడు తనని అని మొత్తం చెప్పి ఆ అమ్మాయి మన రెస్పాన్సిబిలిటీ శ్రవు, జాగ్రత్త. సరే బావా, తప్పకుండా మంచి ఫ్లాట్ అరేంజ్ చేస్తాను. ఇంకెళ్ళి నీ చెల్లికి సెక్యూరిటీ డ్యూటీ చేసుకో అని వెటకారంగా అంటాడు. సెక్యూరిటీ డ్యూటీ కూడా చేస్తా మా చెల్లికి అని ఒక లుక్ ఇచ్చి వెళ్ళిపోతాడు. వీడికి కూడా నోరెక్కువైంది. శౌర్య వచ్చాక తోక కత్తిరించమని చెప్పాలని విసుగ్గా తన వర్క్లో బిజీ అయిపోతాడు అర్జున్. లంచ్ కూడా పెద్దగా మాటలు లేకుండానే చేసిన ఆరాధ్య అర్జున్ తన ప్లేస్లో కూర్చొని వర్క్ చేసుకోవాలని వెళ్తుంటే టేబుల్ మీదున్న పేపర్ కట్టర్ తీసుకుని హ్యాండ్ మీద పెట్టుకుని అర్జున్ వంక చూస్తుంది. అర్జున్. ఏంటి అని వెనక్కి తిరిగిన అతనికి ఆరాధ్య పొజిషన్ చూసి షాక్ అవుతాడు. నీతో మాట్లాడాలి అర్జున్, మర్యాదగా రూమ్లోకి పద, లేదా ఇక్కడే హ్యాండ్ కట్ చేసుకుంటాను. విసుగ్గా ఆమె వంక చూసి వెళ్ళి సీట్లో తన చైర్లో కూర్చొని వర్క్ స్టార్ట్ చేస్తాడు. అతని తీరుకి ఇంకా కోపం వచ్చిన ఆరాధ్య కోసుకోబోతుంది. కానీ ఎప్పుడొచ్చాడో కానీ ఆమె చేతిలో కత్తి లాక్కొని పక్కకు విసిరేసి పర్సనల్ రూమ్లోకి లాక్కెళ్ళి బెడ్ మీదకి విసిరేస్తాడు అర్జున్. వచ్చాను, ఏంటో చెప్పు. అదేదో నేను రమ్మన్నప్పుడే రావచ్చు కదా అని కోపంగా అంటున్న ఆమె మెడ పట్టుకుని పైకి లేపి, ఏంటే నువ్వు ఎలా ఆడమంటే అలా ఆడే పప్పెట్ అనుకుంటున్నావా నన్ను అని కోపంగా అరుస్తాడు. పాత అర్జున్ కళ్ళ ముందు కనిపించి ఒక క్షణం వణికిపోతుంది ఆరాధ్య. చెప్పవే, నువ్వు చీ అన్నా తూ అన్నా నీ వెనక కుక్క పిల్లలా తిరగాల? భార్య అంటే అన్నింట్లో తోడు ఎలా ఉంటుందో భర్త కూడా అన్నింట్లో తోడుంటాడు. నీ గురించి ఏం తెలియకపోయినా భార్యగా యాక్సెప్ట్ చేసింది మా అమ్మా నాన్న కోసం కాదు, నా జీవితంలోకి వచ్చిన ఆడపిల్లని బాధ పెట్టడం కరెక్ట్ కాదని. కానీ నువ్వు నా స్పర్శ కూడా నచ్చనట్టు చూసిన చూపు నేను ఇప్పటికీ మర్చిపోలేను అని దవడలు బిగుస్తూ అన్నాడు. అర్జున్ మాటలకి బాధగా అతని మొహంలోకి చూస్తుంది ఆరాధ్య. విసుగ్గా ఆమెను వదిలేసి దూరం జరుగుతున్న అతన్ని ఫోర్స్గా వచ్చి హత్తుకుంటుంది. I'm sorry Arjun, నేను కావాలని చేయలేదు. ఏం జరిగిందో నాకు చెప్పే ఆ ఛాన్స్ ఇవ్వు ప్లీజ్. ఆమె కన్నీళ్లు తన షర్ట్ని తడిపేస్తున్నా ఒక్క మాట కూడా అర్జున్ గొంతు నుండి బయటికి రాదు. ప్లీజ్ అర్జున్ గారు, 5 minutes నేను చెప్పేది విను.
ఆమె ఏం చెప్పాలి అనుకుంటుందో వినాలనుకుని సరే రిలాక్స్ ఏడవకు అని ఆమె వెన్ను నిమిరి వాటర్ తాగించి ఆమెను బెడ్ మీద కూర్చోబెట్టి ఎదురుగా కూర్చుంటాడు. ఏమైంది బేబీ? నువ్వు ఇదివరకు వేరే ఎవరినో ప్రేమించావు కదా? ఇప్పుడు ఆ విషయం ఎందుకే? అది కాదు అర్జున్, నువ్వు ఇదివరకు ప్రేమించిన అమ్మాయితో నీ పెళ్లి జరిగి ఉంటే నేను నీ లైఫ్లో ఉండేదాన్ని కాదు కదా? అప్పుడు మన లైఫ్ లాంగ్ ఒకరి గురించి ఒకరికి ఎప్పటికీ తెలిసేది కాదు కదా? నీతో లైఫ్ షేర్ చేసుకునేదాన్ని కాదు కదా? ఇదే నా బాధకి కారణం అర్జున్. అర్థం కానట్టు చూస్తున్న అర్జున్ పెదవులు అందుకుని స్మూత్ గా కిస్ చేసి వదిలేసి, నువ్వు నా లైఫ్లో ఉండవు అన్న ఆలోచన, నేను నీ మొదటి ప్రేమ అవ్వలేదు అన్న బాధ, నువ్వు ప్రేమించిన అమ్మాయి మళ్ళీ వస్తే ఎక్కడ మన మధ్య దూరం వస్తుందో అన్న భయం, ఇలాంటి ఆలోచనలతోనే నీతో రూడ్గా బిహేవ్ చేశాను అని బాధగా చెప్పి అతని గుండెల మీద వాలిపోయి వెక్కుతుంది. మొత్తం విన్న అర్జున్ ఆమె ఎందుకు బాధపడుతుందో అర్థమై ఆమెను ఇంకా దగ్గరకు లాక్కొని, పిచ్చిదానా, ఒక్కసారి తాళి కట్టి నా భార్యగా చేసుకున్నాక నీ చేయి వదిలేస్తాను అని ఎలా అనుకున్నావు? మరి నువ్వు ప్రేమించిన అమ్మాయి వస్తే ఏం చేస్తావు అర్జున్? అసలు నేను తనని ప్రేమిస్తున్నాను అన్న విషయం తనకు కూడా తెలీదు. దూరం నుండి చూసి ఇష్టపడ్డాను నేను. సీఈఓ అయ్యాక ప్రపోజ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఈలోగా నీతో పెళ్లి జరిగిపోయింది. నీకు డివోర్స్ ఇవ్వాలి అనుకున్నాను కానీ ఎందుకో తెలీదు, ఏదో ఫీలింగ్ నన్ను ఆపేసింది. అందుకే నీ మీద కోపంగా ఉండేవాడిని. చేయి చేసుకున్నాను అని ఫీల్ అయ్యాను. కానీ నిన్ను నా భార్యగా యాక్సెప్ట్ చేశాక నాకు పర్ఫెక్ట్ నువ్వే అనిపించింది. లైఫ్ లాంగ్ నా ఫస్ట్ లవ్ ఒక బ్యూటిఫుల్ ఫీలింగ్ లా నాలో ఉండిపోతుంది. కానీ ఆ అమ్మాయి మళ్ళీ నీ ముందుకు వస్తే ఏం చేస్తావు అర్జున్? ఆ అమ్మాయి ఎప్పటికీ నా ముందుకు రాదే. ఎందుకు వేరే కంట్రీ వెళ్ళిపోయిందా? ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఆరాధ్య రియాక్షన్ ఏంటి? షాక్గా చూస్తున్న ఆరాధ్యని దగ్గర తీసుకుని, తను చనిపోయింది బేబీ. ఎప్పటికీ తిరిగి రాదు. ఈ విషయం నీకు చెప్తే ఇంకా ఫీల్ అవుతావని చెప్పలేదు. కానీ మొదటి ప్రేమ కదా, మర్చిపోలేనే అని ఆరాధ్య భుజం మీద వాలిపోయి ఉబికి వస్తున్న కన్నీళ్ళకి స్వేచ్ఛనిస్తాడు. భుజం మీద తెలిసిన తడికి తేరుకున్న ఆరాధ్య వెక్కి వెక్కి ఏడుస్తుంది. I'm sorry Arjun, నువ్వు తన గురించి బాధపడుతున్నావని తెలియక స్వార్థంగా ఆలోచించి నిన్ను బాధ పెట్టాను. నిజంగా నేను నీ వైఫ్గా సరిపోను అని అంటున్న ఆమె పెదవుల మీద వేలు పెట్టి, నువ్వు మాత్రం నన్ను వదిలి వెళ్ళకే. తను దూరమైనా తట్టుకున్నాను కానీ నీతో ఒక బంధం ఉంది. నువ్వు దూరమైతే తట్టుకునే శక్తి ఈ గుండెకి లేదే అని దీనంగా అంటున్న అతన్ని గట్టిగా హత్తుకుని, లేదు అర్జున్, నిన్ను వదలను, నా ప్రాణం పోయినా నిన్ను వదలను, వదిలి వెళ్ళను. మనిద్దరికీ నిజంగా రాసుంది కాబట్టి నువ్వు ప్రేమించిన అమ్మాయిని దేవుడు తీసుకెళ్ళిపోయాడు. తను నీ మొదటి ప్రేమ అర్జున్. నీ లైఫ్ లాంగ్ తను ఒక జ్ఞాపకంగా నీ గుండెల్లో నిలిచిపోతుంది. అది ఎవ్వరూ మార్చలేరు. ఆమె బాధ అర్థమైన అర్జున్, సరే మీ ఇద్దరు నా లైఫ్లో ఉంటారు, ఓకేనా, ఏడవకు అని ఆమెను సముదాయిస్తాడు. తలెత్తి అతని కళ్ళలోకి చూస్తూ ఇద్దరి పెదవులు కలిపేస్తుంది. ఆమె ఫీలింగ్ అర్థమైన అర్జున్ చిన్నగా నవ్వి ముద్దులోనే బెడ్ పైకి చేర్చి ముద్దులో గాఢత పెంచుతాడు.
మెల్లిగా ఇద్దరు పెదవులను దూరం చేసి ఆమె కళ్ళలోకి చూస్తూ, నువ్వు నీలోనే బాధపడితే ఈసారి మాటలు ఉండవు బేబీ. అన్నీ చేతలే. నీ చేతలు నాకు కూడా కావాలి అర్జున్. దానికి ఇంకా టైముందిలే అని పక్కకి ఒరిగి ఆమెను తన గుండెలపైకి చేర్చుకున్నాడు అర్జున్. తన పేరేంటి? ప్రియ. ఒక నిమిషం మౌనంగా ఉండిపోతుంది ఆరాధ్య. ఏమైంది బేబీ? ఏం లేదు అర్జున్. ఇక ఇవన్నీ మర్చిపో, అమ్మకి చెప్పకు, బాధపడుతుంది. సరే. సరే కొంచెం రెస్ట్ కావాలి. నీ హ్యాండ్ కటింగ్ ఫీట్స్ చూశాక స్ట్రెస్ ఎక్కువైపోయింది. దెప్పుతున్నావు కదా? డౌటా? గట్టిగా అర్జున్ బుగ్గ కొరికి వెక్కిరిస్తున్నాను. టైం పట్టదు ఆమె పెదవికి ఘాట్లు పట్టానికి. గుర్రుగా అర్జున్ వంక చూసి నవ్వేస్తుంది. ఇద్దరూ ఆ 2 రోజుల దూరాన్ని పక్కకి నెట్టేస్తారు దగ్గరైన మనసులతో. రేయ్ శ్రవ్వు, మా అన్నయ్యేంటి కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు? ఏమో బాబు, మీ అన్నయ్యనే అడుగు. వాడు లిఫ్ట్ చేయట్లేదనే కదా బే నీకు కాల్ చేసింది. నేను మీ వదినకి అసిస్టెంట్ని, మీ అన్నకి కాదు. కంపెనీ వైస్ ప్రెసిడెంట్కి ఇలానారా ఆన్సర్ ఇచ్చేది? నేను మాట్లాడేది నా ఫ్రెండ్తో. నీకు బాగా ఎక్కువైందిరా, రేపొచ్చాక నీకు ఏదో ఒకటి కట్ అవుద్ది. వెయిటింగ్ బావగారు. అబ్బో ఏంట్రా నోరులేస్తుంది, ఏంటి కథ? నేనేమన్నాను బావగారు మీరు మరీను. చిచి ఆపరా, అమ్మాయి పిలిస్తే బావుంటుంది, నువ్వు పిలిస్తే కడుపులో తిప్పుతుంది. సర్లే ఎప్పుడొస్తున్నావ్? రేపు ఈవినింగ్ ఫ్లైట్కి డైరెక్ట్గా పార్టీకి వచ్చేస్తాను. సరే అర్జున్ రితిక గురించి చెప్పాడు. ఫ్లాట్ బుక్ చేశాను. వెరీ గుడ్, తన బాధ్యత మనదే శ్రవ్వు, అమ్మ వాళ్ళకి చెప్పి మంచి మ్యాచ్ చూసి పెళ్లి జరిపించాలి. ఓకే బావా, నువ్వు పెళ్ళబెట్టిన వాడి పొజిషన్ ఏంటి? చెప్పేశాడా? ఎప్పుడో చెప్పాడు మీ అన్న. స్టిల్ కోమా. అలా ఎలా కొట్టి కోమాలోకి పంపావురా మెంటల్ బావా? ఒరే పుర్రె పగులుద్ది. లేకపోతే ఏంటి? వాణ్ణి కాస్త చూసి కొట్టి ఉంటే ప్రియని ఎందుకు చంపారో చెప్పించేవాళ్ళం కదా. నేను అందుకే కాస్త ఫీల్ అవుతున్నానురా. నాకు ఒక ఐడియా వచ్చింది, అప్లై చేస్తే ఎలా ఉంటుంది అంటావ్? నువ్వే చెప్పు. ఏం ఐడియారా? నీ మెంటల్ బ్రెయిన్లో ఐడియాస్ అన్నీ పైకి పంపేవే కదా. అబ్బా కాదు బే, ముందు చెప్పేది విను. సరే చెప్పు. ఇద్దరు అమ్మాయిలతో మూవీలో సుబ్బరాజ్ కోమాలో ఉంటే బన్నీ బ్రో చేతి మీద మంట పెట్టి కోమా నుండి బయటికి తెచ్చాడు కదరా, అలా ట్రై చేద్దాం అనుకుంటున్నా.
వింటున్న స్రవంతికి తన మీద పెట్రోల్ పోసినట్టు అనిపిస్తుంది. రే మెంటల్, ఏంట్రా నువ్వు, కాస్త మనిషిలా ఆలోచించరా, నీకన్నా ఆ అర్జున్ గాడు చాలా బెటర్. అలా అంటావా? సర్లే నీ ఇష్టం, నేనెందుకు నీ ఆనందం కాదంటాను. నువ్వేం చేయకురా బాబు, వాడిని హైదరాబాద్ షిఫ్ట్ చేద్దాం, ఆ తర్వాత అర్జున్ చూసుకుంటాడు. సరేలే నీ సరదా నేనెందుకు కాదనాలి. నీకు ఒక విషయం చెప్పాలరా. చెప్పు బావా. వీడు మన కంపెనీలో వర్క్ చేసిన ఎంప్లాయీరా. ఏంటి? అవును, పేరు శేఖర్, మన దగ్గర వర్క్ చేశాడు. ప్రియ కూడా మన దగ్గరే వర్క్ చేసింది. కానీ వీడికి ప్రియని చంపాల్సిన అవసరం ఏంటో అర్థం కావడం లేదు. వాడు చంపాడని నువ్వెలా చెప్పగలవు బావా? మరి ప్రియ గురించి ఎంక్వైరీ చేస్తే వీడెందుకు నన్ను కిడ్నాప్ చేశాడురా? పైగా చనిపోయిన అమ్మాయి గురించి ఇప్పుడెందుకు ఎంక్వైరీ చేస్తున్నావు అని అడిగాడు. అబ్బా బావా, ఏంట్రా ఇది, ఒక్కొక్కటి తెలుస్తుంటే పిచ్చి లేస్తుంది. మన కంపెనీలో వర్క్ చేసిన ఒక ఎంప్లాయ్ ఇంకొక ఎంప్లాయీని చంపడం ఏంట్రా? జస్ట్ డౌట్ రా. ఎందుకు అంతలా ఫ్రస్ట్రేట్ అవుతావు? శేఖర్ అలాంటి వాడు కాకపోవచ్చు కూడా. బావా, శేఖర్ కూడా మనలానే ప్రియ డెత్ గురించి డౌట్తో ఎంక్వైరీ చేస్తున్నాడేమో, అందుకే నీ గురించి తెలిసి కిడ్నాప్ చేశాడేమో. తనే చంపాను అని నీతో చెప్పలేదు కదా. పాజిటివ్గా ఆలోచించమంటావు అంతేనా? అంతే బావా, ధర్మేంద్ర మనిషి కాదు అని కన్ఫర్మ్ అయిపోయింది. సో మనలానే నిజం కోసం వెతుకుతున్నాడేమో. హా, వాడు కోమాలో నుండి బయటికి వస్తేనే వాడు గుడ్ ఆర్ బ్యాడ్ అనేది తెలిసేది శ్రవు. సరే బావా, వెయిట్ చేద్దాం. సరే, అర్జున్ కూడా ఈ విషయం చెప్పు, ఓ క్లారిటీ వస్తుంది వాడికి. సరే బావా, బాయ్ అని ఫోన్ కట్ చేసి శేఖర్ గురించి ఎంక్వైరీ చేయాలని గట్టిగా ఫిక్స్ అవుతాడు శౌర్య. ఎవరు ఈ శేఖర్? ఎందుకు శౌర్యని కిడ్నాప్ చేశాడు? ఎందుకు ప్రియ గురించి ఎంక్వైరీ చేస్తున్నావని శౌర్యని క్వశ్చన్ చేశాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.